నిన్న ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేసే వాళ్ళు ధర్నా ఎందుకు చేశారు? సో ప్రాక్టికల్గా మాట్లాడదాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ఎంతోమంది, ఓపెన్గా మాట్లాడుతున్నా, ఎంతోమంది అత్యాశకులు పోయారు. దానివల్లే జగన్కి ఓటేసి గెలిపించారు. ఈ అత్యాశ వర్డ్ ఎందుకు యూజ్ చేశానంటే, ఓపెన్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులే చెప్పారు, నమ్మి మోసపోయాం అని చెప్పేసి. చంద్రబాబు హయాంలో ఇన్ టైంలో జీతాలు ఇస్తూ తెలంగాణతో పోటాపోటీగా మాకు ఇంక్రిమెంట్లు పెంచుతా పోతా ఉంటే, ఈ జగన్ అధికారంలోకి వస్తే సిపిఎస్ రద్దు అన్నాడు, జీతాలు పెంచుతామని చెప్పేసి చెప్తే అత్యాశకు పోయాం మేము, ఇప్పుడు మనకు కనీసం నెలకు నెలకు జీతాలు కూడా రావట్లేదు అని చెప్పేసి అన్నారు. వాళ్ళతో పాటు ఇప్పుడు అంగన్వాడీలకు సంబంధించి నాలుగు వేల రెండు వందలు నాలుగు వేల మూడు వందలు ఉండేవాళ్ళది, దానిని ఆరు వేల ఐదు వందలు ఆరు వేల మూడు వందలు ఎంతో చేశారు చంద్రబాబు హయాంలో. ఆ తర్వాత మరల పదివేల ఐదు వందలకు చేర్చారు ఇదే చంద్రబాబు. అంటే in the span of only five years రెండుసార్లు వాళ్ళ యొక్క వేతనాలు పెంచారు. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, మనం అధికారంలోకి రాగానే పదమూడు వేల ఐదు వందలు చేసేస్తాం అని చెప్పేసి అన్నారు గట్టిగా. సో పదమూడు వేల ఐదు వందలు చేశారంటే చేయలే. అధికారం వచ్చిన వన్ ఇయర్ తర్వాత వన్ థౌజండ్ ఏమో పెంచారు. ఆ తర్వాత ఏమైంది, పదివేల రూపాయలు పైన శాలరీ ఎవరికైతే ఉందో ప్రభుత్వ ఉద్యోగులు వారికి సంక్షేమ పథకాలు కట్ అన్నారు. పింఛన్ లాగని ఇల్లు లాగని ఇలా చెప్పుకుంటే బోల్డ్ అని ఆగిపోయినాయి వాళ్ళకి. ఇదే చంద్రబాబు నాయుడు హయాంలో ఈ పెరిగిన వేతనాలతో పాటు సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రాపర్గా అందాయి. బట్ జగన్మోహన్ రెడ్డి హయాంలో వెయ్యి రూపాయలు పెంచేసి దాదాపు సంక్షేమ పథకాలు ఐదు వేలు దాదాపు వీళ్ళకి అందేవన్నీ కూడా ఆగిపోయాయి. దాంతో ఇప్పుడు వీళ్ళంతా కూడా రోడ్డు ఎక్కారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు హయాంలో అందినవి ఏవైతే ఉన్నాయో మేము వాటితో సాటిస్ఫై కాలేక జగన్ చెప్పిన మాటలు విని అత్యాశకు పోయి గెలిపించుకుంటూ ఈ రకంగా అయిపోయింది. రేపు ఎన్నికలు వస్తాయి కదా మేమేంటో చెప్తామని చెప్పేసి అన్నారు. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే ఈ అంగన్వాడీలకి మేము అంత ఇస్తున్నాం ఇంత ఇస్తున్నాం అది ఇది అంటారా? గ్యాస్కి వీళ్ళు ఇస్తున్న డబ్బులు వచ్చేసి పదకొండు వందల యాభై రూపాయలు ఏమో సిలిండర్ ఉంటే వీళ్ళు ఇస్తున్న డబ్బులు ఆరు వందలు అట. మార్నింగ్ ఈనాడు న్యూస్లో బైట్స్లో నేను చూసాను, కొంతమంది మహిళా అంగన్వాడీ మహిళలు చెప్పింది, పిల్లలకు వండి పెట్టే వాటికి సంబంధించి వాళ్ళు ఇస్తున్న డబ్బులు కొంత, వీళ్ళ డబ్బులు కొంత పడుతున్నారట. బిల్స్ అంటే అవి పెండింగ్ అట. అండ్ మోర్ ఎవరు వీళ్ళకి వస్తున్న శాలరీలు ఎంత, సంక్షేమ పథకాలు కట్ చేయటం ఏంటి, వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగుల ప్రభుత్వ ఉద్యోగులకు అయినట్టయితే మరి ప్రభుత్వ పరంగా అందాల్సిన అందుతున్నాయా? ఒకసారి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆలోచించుకోండి. వీళ్ళని అంగన్వాడీలని ఏ రకంగా అయితే చీట్ చేశారో అలాగే రేపు మీ పరిస్థితి కూడా, అలా మీ పరిస్థితి కూడా ఏంటంటే బాబు ఆల్రెడీ మీకు ఆల్రెడీ కనిపిస్తుంది కళ్ళ ముందు. ఈరోజు పేపర్లో చూసాను, నేను కొన్ని చోట్ల విజువల్స్ కూడా చూస్తా ఉన్నా. ఎవరు వాలంటీర్లు అని చెప్పేసి ధర్నాలు నిరసనలు చేస్తూ మగతను ఆ తర్వాత పక్కెళ్ళేసి మందు ఓట్లు ఓపెన్ చేసుకుని హ్యాపీగా తాగేస్తాను. అదేంటారు బాబు అంటే పార్టీ అట. ఏం పార్టీ రా బాబు అంటే పవన్ కళ్యాణ్ నిరసన తెలియజేసాను కదా అదని చెప్పారు. అదెంత నిజమైన తప్పదు నాకు తెలియదు. బట్ ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఓపెన్గా చెప్తున్నా, అవ్వా తాతలకి రెండు వేల పద్నాలుగు ముందు వరకు నెల నెల మీకు వచ్చే పింఛన్ ఎంతండి? నాకు తెలిసినంత వరకు రెండు వందలు రెండు వందల యాభై ఐదు వందలు లోపే.
చంద్రబాబు నాయుడు రాగానే కేసీఆర్ తెలంగాణ వాళ్ళతో పోటీ పడి మరి రెండు వేల రూపాయలు చేశారు. అది చాలదన్నట్టు జగన్మోహన్ రెడ్డి మూడు వేలు ఏది ఇస్తానంటే ఓకే అని చెప్పేసి ఇస్తారు. ఏం జరిగిందండి? మూడు వేలు ఒకేసారి కాదు, దఫదఫాలుగా ఇస్తామని చెప్పేసి అన్నారు. సరే, నా ఈ వీడియో తర్వాత ఇస్తాను, నేను ఖచ్చితంగా ఇవ్వాలి, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి, తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అక్కడ కూడా మోసం చేశాడా లేదా? సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ అండి, రాష్ట్రంలో చాలామంది చాలామంది ఇలాగే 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 జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి మోసపోయిన వాళ్ళు ఉన్నారు. ఒక్కసారి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీకు అందిన బెనిఫిట్స్ ఏంటి, ఇప్పుడు అందుతున్న బెనిఫిట్స్ ఏంటి, ఆ రోజు రాష్ట్రం ఎలా ఉంది, ఈ రోజు రాష్ట్రం ఎలా ఉంది, ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. మీకేమనిపిస్తుంది కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.